Taste Daily. Taste the Daily.
Love you boys. అందరూ బాగున్నారా? చాలా చాలా రోజుల తర్వాత స్టేజ్ మీదకి వచ్చాను. చాలా మాట్లాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను. ప్రిపేర్ అంటే పాయింట్లు రాసుకొచ్చా. ఇంతకుముందు తమిళ చెన్నైలో జరిగినప్పుడు అసలే మన స్టేజ్ కాదు, ఫ్లిప్ అయిపోయింది. ఇవాళ కొంచెం చెప్పాలనుకున్నా రెండు నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుంటా, పర్లేగా? Thank you. కాస్త సపోర్ట్ చేయండి. పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు ఆల్రెడీ టెన్షన్. ప్రకాష్ రాజ్ గారు, ధనుష్ అన్న, వీళ్ళందరూ ఎదురుగా మాట్లాడాలంటే లైట్ టెన్షన్. సురేష్ బాబు గారు, సునీల్ సారు. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన అందరికీ thank you, నమస్కారం. వర్షం ఉన్నా కూడా ఎంత దూరం వచ్చారు. పాత్రికేయ మిత్రులకి, మా సురేష్ బాబు గారికి, సునీల్ గారికి, మా టీం మెంబర్స్ అందరికీ ఇందుకు వచ్చినందుకు thank you. చాలా రోజుల తర్వాత స్టేజ్ దొరుకుతుంది కాబట్టి ఫస్ట్ ఆడియన్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియాలనుకు తెలియజేసుకోవాలనుకుంటున్నా. భైరవ కోనని అంత పెద్ద హిట్ చేసినందుకు thank you. చాలా అత్యవసరమైన సిచ్యువేషన్లో మీరందరూ కలిసి వచ్చి కాపాడారు. ఆ సినిమాకి మాకు మాకు ఉండే పరిస్థితులకి ఒక pre release function, success function కూడా చేసుకోలేకపోయాం. కానీ మీరు చూపించిన సపోర్ట్కి, లవ్కి thank you. Actually ఏవి చూసి నేనే ఒక సెకండ్ లైట్కి ఎమోషనల్ అయిపోయాను. వామ్మో, నేను ఎన్ని సినిమాలు చేశానా, ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నానా అని. Thank you for the A V Shreyas Media and Chitti master for the song. నా కెరియర్లో నాకు మామూలుగా బిజినెస్ స్టడీస్లో కేస్ స్టడీ అని ఒకటి ఉంటుందండి. నేను ఎప్పుడు ఎదుటి వాళ్ళ కెరియర్ కేస్ స్టడీలు చేస్తుంటా. నా కేస్ స్టడీ తీసుకుని చూస్తే లాజిక్ ఏవి ఉండదు. టెక్నిక్లీ ఏమేమైతే ప్రస్థానంతో ఒక క్యారెక్టర్గా మొదలుపెట్టి ఇవాళ ధనుషులతో ఢీ ఫిఫ్టీ చేసేదాకా గుడ్. యాక్చువల్లీ ఇంపార్టెంట్ మ్యాటర్, నాకు బాగా నచ్చిన డైలాగ్ ఒకటి ఉందండి, షాయాజీ షిండే గారిది, పూరి గారు రాసింది. తెలుగు ఆడియన్స్లో కూడా మ్యాటర్ ఏంటంటే హీరో హిట్ ఇస్తే అనుకుంటారు, ఫ్లాప్ ఇస్తే వెనక ఎవడు ఉండడు అని. నాకు దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మీరు ప్రతిసారి ప్రూవ్ చేసుకుంటూనే వచ్చారు. గత పద్నాలుగేళ్ళకి సినిమా చరిత్రలో ఏ ఒక్క రోజు నా సినిమా ఆడిందా లేదా సంబంధమే లేదు, మీరు లవ్ చూపిస్తూనే ఉన్నారు. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, నేను ఒక సినిమా హీరో వాళ్ళని కలగనప్పుడు, వామో దిల్రాజు గారు సినిమా హీరో వాళ్ళని కలగన్నప్పుడు నాకు హాయ్ సార్, సార్ మీది నాది timing special timing sir, Raju గారు హాయ్ సార్. సో పక్కనున్న వాళ్ళ ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మలా, నా తర్వాత నన్ను నమ్మి వాళ్ళకి నిలబెట్టింది మీరే. Thank you all for that love.
అండ్ ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మామూలుగా మనం సాధించామని మనకు ఫీలింగ్ రావడానికి అప్పుడప్పుడు మనకు కొన్ని విషయాలు మనకు పాయింటర్లా ఉంటుంది. అలాగే ఢీ ఫిఫ్టీ Raayan Dhanush అన్న డైరెక్షన్లో తను నన్ను పిలిచి ఈ సినిమా తన్ని చేయమన్ నన్ను చేయమండం నేను లిటరలీ ఒక అవార్డు లాగే ఫీల్ అవుతున్నా. క్యాప్టెన్ మిల్లర్ షూట్ చేసేటప్పుడు my dear friend Shreyas, ఈ సినిమాకి ప్రొడ్యూసరు, మొత్తం ఆల్ ఇన్ ఆల్ ఆయనే. తను ఫోన్ చేసి, బ్రో ధనుష్ అన్న మీతోటి కలాలంటున్నారు మిమ్మల్ని, నెక్స్ట్ ఇంకో సినిమా అనుకుంటున్నారంటే ఏంటి బ్రో అని నేను అనుకునే లోపల ఆయన ఏమన్నారంటే, యాక్చువల్లీ ఈ కథ ఆయన ఆయన క్యారెక్టర్ ఇంకో హీరో చేసి మీ క్యారెక్టర్ మీరు చేయాలనుకున్నారండి, కానీ ఇప్పుడు రివర్స్లోని ఆయన డైరెక్ట్ చేస్తూ మీరు ఆ క్యారెక్టర్ చేయాలనుకుంటున్నారు అన్నారు. నేను ఒక టెన్ సెకండ్స్ సైలెంట్ అయ్యి ఈ సినిమా నేను చేస్తున్నాను బ్రో అన్న. ఆయన కథ ఏంటి అంటే, వద్దులేండి బ్రో ఏమైనా పర్లా, ఆయన నమ్మొస్తున్నానని చెప్పండి అన్న. ఆయన స్టేజ్ మీద చెప్పారు thank you నన్ను నమ్మినందుకని. అన్న అది మీరు నాకు thank you చెప్పలే, అది నేను మీకు ఇచ్చే గురి దక్షిణ, మీ మీద నేను పెట్టిన నమ్మకం అది. ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది గురు పౌర్ణమి రోజు ఈవెంట్ జరగడం. లవ్ you అన్న, you are my elder brother and my guru. I learn so much from you. ఈ సినిమాలో ఇందాక స్టేజ్లో చెప్పినట్టు స్టేజ్ మాస్ టీం మొత్తం నేషనల్ అవార్డు విన్నర్లేనండి. సో నేను అక్కడికి వెళ్ళేసరికి నాకు ఏంటి మనం ఏంటి ఇక్కడ దొరికేసాం. సరే నేనేమనుకున్నా, ధనుష్ అన్న డైరెక్ట్ చేస్తూ తన యాభై సిని యాభైయో సినిమాలో తన కోసం తను రాసుకున్న క్యారెక్టర్ నన్ను చేయమన్నాడు. మనకు అదే అవార్డు రా స్వామి, పని కరెక్ట్గా చేసుకొచ్చేయాలి. సో మేమందరం నరేష్ని కూర్చున్నాం. నరేష్ని కూర్చోగానే కథ తిన్నాక నేనే ఒక సెకండ్ షాక్, ఏం మనిషినా ఇలా ఒక క్యారెక్టర్ ఎత్తు ఇంకోళ్ళకి ఇచ్చేస్తున్నారు ఏంటని. చాలా గర్వంగా చెప్తున్నా, మీరందరూ చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతారు సినిమా వచ్చాక. ఒక తెలుగు హీరో ఇలాంటి ఒక పాత్ర తమిళ సినిమాలో చేయగలిగాడు అనే మాట తప్పకుండా చేయగలిగాడు కానీ చేయించారు. Thank you అన్న for the love and support. And so shoot నేను కలిసినప్పుడు ఆయన అన్నాడు, ఇది చాలా టఫ్గా ఉంటుంది చూసుకోండి సందీప్, చాలా టఫ్గా ఉంటుంది అంటే నేను అన్న అన్న పర్లేదన్నా యాక్టింగేగా చేసేద్దాం అనుకుని వెళ్ళాను. క్యాప్టెన్ మీద ఫినిష్ అయిన ఆరో రోజు మేము రాయన్ షూటింగ్కి వెళ్తున్నాం. నేను ఆయన కలిసి ఒకేసారి shift. First day morning shot. ఆయన వచ్చారు, నా లుక్ అది సెట్ చేశారు మొత్తం. నేను వేరే క్యారెక్టర్లోకి వెళ్ళిపోయాను, నా జుట్టు హెయిర్ స్టైల్ కూడా ఆయనే సెట్ చేశారు. ఎక్స్ట్రీమ్ లవ్ అమ్మ అనుకుని నేను ఫీల్ అయిపోయాను. లోపల సెట్కి వెళ్ళా, సెల్వరాఘవన్ గారు కూర్చున్నారు అక్కడ, ధనుష్ అన్న మొత్తం అడాడి అడాడి సెట్ అంతా రెడీ చేస్తున్నారు. సందీప్ రండి అన్నారు. ఒక యాభై నాలుగు సెకండ్లకి సింగిల్ టేక్ ఒకటి యాక్టింగ్ చేశారు. చేసి చూసుకున్నారా అన్నారు. చూసాను అన్న అన్నారు. ఇంకోసారి చూసుకోండి అని ఫుల్గా చేశారు. యాజ్ it is చేసేయండి, యాజ్ it ఈస్గా చేసేయండి. మానిటర్ దగ్గరికి వెళ్ళిపోయారు. నాన్న అన్నాను. అంటే లక్కీగా మానిటర్ ఎక్కడ అయ్యి ఉంటే ఓకే ఒకసారి చూపించాను, నేను చేసిందంతా చూసుకుని బాడీ లాంగ్వేజ్ అంతా చూసుకుని ఓకే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేస్తే ఫస్ట్ పదకొండు సెకండ్లు బయట నుంచి లోపలికి రాసి లోపలికి కలిసి రావడమే, ఏంది మొత్తనా అని వస్తా అంతే. పదహారు టేక్లు వెళ్ళినాయండి, ఓకేనా.
ఇది ఫినిష్ చేసి లోపలికి వెళ్తే ఈ సీక్వెన్స్ అయిపోయిన తర్వాత నాకు ముప్పై ఏడు టేక్లు. నేను కన్ఫ్యూజన్లో ఉన్నా, ఆయన నన్ను కన్ఫ్యూజన్లో చూస్తున్నారు. కృష్ణవంశీ గారి తర్వాత నేను అన్ని టేక్లు ఇచ్చింది నా జీవితంలో ఇదే. ఓకేనా? నేను ఓకే ఇదో స్పెషల్గా జరగబోతుంది నాకు అర్థమైంది. లెఫ్ట్ చూస్తే ఎదురున్న సెల్వరాఘవన్ గారు ఉన్నారు. లక్కీగా వైట్ షార్ట్ నుంచి తీసి క్లోజ్గా వచ్చింది. సెల్వరాఘవన్ గారికి ఓ ఇరవై ఏడు టేక్లు వెళ్ళింది. ఓ మనం ఒక్కలమే కాదనమాట, ఇది కామెంట్ రైటే. మరుసటి రోజు ఎస్జే సూర్య గారు వచ్చారు, ఆయనకు ముప్పై టేక్లు వెళ్ళింది. ఏయ్ ఫెంటాస్టిక్ అనుకున్నాం. ఓకేనా? సో ఒక పాయింట్ తర్వాత ఎస్జే సూర్య గారు నేను ఒకేసారి సెట్కి వచ్చామంటే దగ్గరలో హాయ్ హలో ఉండదు, సార్ అంటారు, నేను సార్ అంటాను. అంటే మా మూడింటి ప్రిపేర్డ్ ప్రిపేర్డ్ సార్ అంటాం, వచ్చి పక్కన కూర్చుంటాం. సో నాలాంటి ఒక యాక్టర్కి ఇలాంటి ఒక సమయాన్న మొదలుపెట్టిన రోజు కూడా నాకు ఏది కరెక్ట్ ఏది తప్పో చెప్పడానికి ఎవరు లేరు. అనుకున్న ఏదో చేశా, దాని పాటు చాలా తప్పులు చేసా, తప్పుల నుంచి నేర్చుకున్నా, తప్పుల నుంచి నేర్చుకుని వెనక్కి రావాల్సినప్పుడు మీరు నాకు తోడున్నారు. కానీ ఇలాంటి ఒక సమయంలో ధనుష్ లాంటి ఒక నటుడు తన డైరెక్ట్ చేస్తున్న అలాంటి ఒక యాక్టర్ని తీసుకెళ్ళి తన పక్కనే కూర్చోపెట్టుకుని ఒక కొంచెం తెలుగున్నోడు కన్నా సరే అదొక ఎక్స్ట్రాడినరీ క్రాష్ కోర్స్. జీవితంలో ఇలాంటి అవకాశం రాదు. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీకి వెళ్ళినా కూడా ఇలాంటి ఒక యాక్టింగ్ కోర్స్కి అవకాశం రాదు. అలాంటి నాకు డబ్బులు ఇచ్చి అక్కడ దాకా తీసుకెళ్ళి నాకు ఈ సినిమా చేసి క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you అన్న, లవ్ you. నా కోస్టార్స్ డాన్ దుషారా, అపర్ణ, కాళీ, మేము రోజు సెట్కి వెళ్ళగానే స్కూల్ పిల్లల్లాగా మేకప్ వేసుకుని ఆయిల్ అన్నీ వేసుకుని ఓకే ఎన్ని గంటలకు పిలుస్తారు ఏం చేస్తాం. We had a beautiful time shooting for the film. ఒక స్కూల్ క్యాంప్లా ఉండేది మాకు. ప్రకాష్ రాజ్ గారు నాకు one of the first people to believe in me and think that I will make it an actor was Prakash Raj sir. Love you sir, every time you're there for me, love you totally. So A R Rahman గారు నాకు ఒక పాట ఇచ్చారు, అది ఆయన తీసుకున్నారు, చాలా హ్యాపీ. ఇంకోసారి అనండి, ఎవరి పేరైనా మర్చిపోతే sorry. Thank you all for the love. Sun Pictures, నా కళానిధి మారన్ గారు అంటే చాలా ఇష్టం అండి. లాస్ట్లో లాస్ట్లో చెప్పుకుందాం. నేను మూడు పేర్లు మర్చిపోతాను. ఆల్రెడీ తమిళనాడు చెన్నైలో ఈవెంట్ జరిగింది అబ్బా, ఓకే నా ఒక సెకండ్. చెన్నైలో ఈవెంట్ జరిగింది, ఆడియో లాంచ్కి వెళ్ళా. మామూలుగా ప్రిపేర్ అవ్వకుండా వెళ్తా కదా, గ్రౌండ్ మంది కాదనేసరికి సగం పేర్లు ట్రిప్ అయిపోయింది. సో ఇక్కడ ఎవరిది పేరు మర్చిపోకూడదని ట్రై చేస్తున్నా, ఫినిష్ చేస్తా, ఫినిష్ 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 అయిపోయాక. OMG and the entire technical team, thank you all everybody for working. మళ్ళీ మా పీటర్ హెయిన్స్ మాస్టర్, మా entire direction department, Kavya, Kabilan and for the entire team, and of course మా Asian Sunil sir, love you sir. నాకు సెంటిమెంటల్గా ఆయన బాగా క్లోజ్, ఎప్పుడు lucky, love you sir. And అంతే అనుకుంటా, అంత కవర్ చేస్తాగా.
Thank you all once again once again for Sun Pictures team, Nation Films. అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you. Dialogue ఇంకోసారి ట్రై చేసుకుందాం. Love you all. అద్భుతమైన సినిమా తీశారండి, నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇన్నాళ్ళు యాక్టర్ ధనుష్ గారు ఇన్ని నేషనల్ అవార్డు అవార్డులు గెలిచారు. ఈ సినిమాతో డైరెక్టర్ ధనుష్ గారు కూడా నేషనల్ అవార్డు గెలవాలని హండ్రెడ్ పర్సెంట్ హార్ట్తో కోరుకుంటున్నా, ప్రే చేస్తున్నా. I'm proud to say that I'm a part and such an integral part of the Dhanush's fiftieth film which he's directed. ఈ రాయన్ పోస్టర్ ఎప్పుడు నా ఆఫీస్లో ఒక పెద్ద ఫ్రేమ్ ఉంటుంది. Thank you all. Twenty six థియేటర్లో చూద్దాం.
సందీప్ గారు, వాళ్ళు అడుగుతుంది వినిపించలేదు అనుకుంటే డైలాగ్ డైలాగ్ అని అరుస్తున్నారు మా వాళ్ళు అక్కడి నుంచి.
ఓకే, ఈ టైంకి కరెక్ట్గా కనెక్ట్ అయ్యే డైలాగ్ చెప్తా. నా సినిమాల్లో బాగా ఫేమస్ అయిన డైలాగు, నాకు బాగా నచ్చిన డైలాగు, పచ్చిగా ఆయన దగ్గర నుంచి నేను కాపీ కొట్టిన డైలాగ్ ఇది. ఓకేనా? నాలాంటి అబ్బాయిలు చూడగానే నచ్చరు బంగారం, చూడగా చూడగా నచ్చుతారు. ఆయన దగ్గర కాపీ కొట్టిన డైలాగే. So
Thank you so much అండి, that's so sweet of you.
thank you all.
Taste Daily. Taste the Daily.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.